తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరకు తరచూ వెళ్తుంటాం, సంవత్సరంలో ఒక్కసారైనా రెండుసార్లైనా. అయితే మనం తిరుపతి నుండి తిరుమల వెళ్ళేటప్పుడు వాహనంలో కానీ, అలిపిరి మెట్ల మార్గం కానీ, శ్రీవారి మెట్ల మార్గం కానీ మనం వెళ్తాం. కొండపైకి చేరుకోవడానికి మనకు తెలిసిన మార్గాలు అవి మాత్రమే. కానీ మనకు తెలియకుండానే చాలా మార్గాలు ఉన్నాయి. ఏడు కొండలవాడిని చేరుకోవడానికి మొత్తం ఏడు మార్గాలు ఉన్నాయట. అవేంటో ఒకసారి తెలుసుకుందాం. మొదటిది అలిపిరి మార్గం. అత్యధికంగా భక్తులు నడిచి వెళ్లే మార్గం ఇది. అలిపిరి మొత్తం తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. మూడు వేల ఐదు వందల యాభై మెట్లుంటాయి. నాలుగు గంటలలో కొండపైకి చేరుకుంటాం. రెండవది శ్రీవారి మెట్టు మార్గం. అన్ని నడక మార్గాల్లోకి ప్రాచీనమైనది. వెంకటేశ్వర స్వామికి పెళ్ళైన తర్వాత ఈ నడక మార్గం ద్వారానే తిరుమల చేరుకున్నారు అని చెప్తుంటారు. అలిపిరి మార్గంతో పోలిస్తే మెట్ల సంఖ్య, దూరం తక్కువ, రెండు పాయింట్ ఒకటి కిలోమీటర్లు ఉంటుంది. రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లుంటాయి. గంటలో కొండపైకి చేరుకుంటాం. మూడవ మార్గం కుక్కల దొడ్డి శ్రీవారి పార్వేట మండపం దారి. తుంబుర తీర్థం చేరుకొని అక్కడి నుంచి పాప వినాశనం మీదుగా శ్రీవారు ఆలయం వద్దకు చేరుకోవచ్చు. పద కవితా పితామహుడు అన్నమయ్య ఈ మార్గం ద్వారానే తిరుమల చేరుకున్నారు. నాలుగవ మార్గం శ్యామలకోన శ్రీహరి ఆలయాన్ని చేరుకోవడానికి మరొక మార్గం నడకదారి శ్యామలకోన. కళ్యాణి డ్యాం నుంచి కొన్ని కిలోమీటర్లు నడిచి తూర్పు వైపు తిరిగి మరికొంత దూరం ప్రయాణిస్తే తిరుమలలోని ఎత్తైన నారాయణగిరి వస్తుంది. అక్కడ నుంచి తిరుమల చేరుకోవచ్చు. ఐదవ మార్గం అవ్వచారి కోన. రేణిగుంట నుంచి కడప తిరుపతి మార్గంలో ఆంజనేయపురం అనే గ్రామం దగ్గర లోయలో ఉన్న అవచారి కోన దారిగుండా పడమర వైపుకు వెళితే మోకాళ్ల పర్వతం వస్తుంది. అక్కడ నుంచి తిరుమల చేరుకోవచ్చు. ఆరవ మార్గం తలకోన. తిరుమల కొండకు తల భాగంలో ఈ కోన ఉంది. అందుకని దీనికి తలకోన అని పేరు వచ్చింది. జలపాతం నుంచి నడుచుకుంటూ జెండా పట్టు దారి నుంచి తిరుమల చేరుకోవచ్చు. ఏడవ మార్గం మామండూరు నుండి తిరుమలకి చేరుకోవచ్చు. శ్రీవారి మెట్టు తర్వాత ఒకప్పుడు బాగా రద్దీగా ఉన్న నడకదారి మామండూరు. తిరుమల కొండకు ఈశాన్యం నుంచి వచ్చే యాత్రికులకు ఈ దారి అనుకూలంగా ఉండేది. విజయనగర రాజులు ఈ దారిలో రాతి మెట్లను ఏర్పాటు చేశారు.